చాలా విచిత్రమైన అంటే వ్యవసాయ విధానం కానీ అట్లా ఎట్లా ఎన్ని రోజులు పట్టింది? మీ పేరు, ఎక్కడ చదువుకున్నారు మీరు?
సార్, నేను యాక్చువల్గా నా పేరు శ్రీహర్ష, నేను విజువల్ ఆర్టిస్ట్ని. యానిమేషన్స్లో 3D modelling నేర్చుకున్నాను. అలాగే 3D printing hands on practice చేసి 3D printing ద్వారా మినిమం సైజ్ నుంచి మ్యాక్సిమం సైజ్ దాకా స్కల్ప్చర్స్ చేయడం మొదలుపెట్టాను. ఈ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో ఎగ్జిబిషన్ చేయడం కోసం, ఈ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో ఎగ్జిబిషన్లో ఎగ్జిబిట్ చేయడం కోసం ఒక 6 మంత్స్ నుంచి ఇదే వర్క్స్ ప్రాక్టీస్ చేస్తూ ఈ వర్క్స్ని ఈరోజు ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది.
లౌడ్ గట్టిగా.
ఇక్కడ 3D scanning, 3D modelling, 3D printing అలాంటి 3D manufacturing technologies use చేసి ఈ స్కల్ప్చర్స్ అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది సార్.
ఏం చదువుకున్నారు సార్ ఇక్కడ?
సార్, నేను విజువల్ ఆర్టిస్ట్ సార్, BBA చేశాను. తర్వాత ఎరీనా యానిమేషన్స్లో డిప్లొమా చేశాను.
ఎంత టైం పట్టింది సార్ ఇవి మీకు?
సార్, ఈ మొత్తం ప్రోడక్ట్స్ మొత్తం ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి రెడీ అవ్వడానికి ఒక 6 మంత్స్ మేము చేశాం సార్.
ఓకే. ఎంతమంది కలిసి చేశారు సార్?
సార్, మాకు యూనిట్ వచ్చి మొత్తం మా దగ్గర ఉన్నారు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల మాకు ఎక్స్పోనే కాకుండా మేము ఒక 30 మెంబర్స్కి వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వీటికి ఎగ్జిబిట్ చేయడం జరిగింది.
ఓకే. అంటే మీరు ఆర్ట్ సైడ్ కొత్త వాళ్ళకి, యంగ్ జనరేషన్కి వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను యంగ్ జనరేషన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నానంటే టెక్నాలజీతో పాటు మీరు కూడా ఫార్వర్డ్గా మూవ్ అవ్వాలి. అలాగే డిజిటల్ టెక్నాలజీస్ని మీరు అడాప్ట్ చేసుకొని ఎప్పుడైతే మీరు ఇంప్లిమెంట్ చేయగలుగుతారో అప్పుడే మీరు ఆర్ట్ వర్క్స్ని మీరు డెవలప్ చేయగలుగుతారని నేను గట్టిగా చెప్తున్నాను.
ఓకే.